హలో అండి, welcome back to LL Kitchens. ఈరోజు gongura chutney ఎలా తయారు చేసుకుందాం చూద్దాము. సింపుల్గా ప్రాసెస్ చెప్తానండి. 1 or 2 days ఉంటుంది నిల్వ మనకి chutney అనేది. 2 కట్టల గోంగూర, 20 పచ్చిమిర్చి తీసుకున్నాను. దీనికోసం ముందుగా అయితే ఒక పాన్ పెట్టుకొని హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. దాంట్లోనే పచ్చిమిర్చి, 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి అనేది మంచిగా వేగిన తర్వాత దించే ముందు వెల్లిపాయలను వేసుకుంటున్నాను. ఇక్కడ ఒక వెల్లిపాయ మొత్తం తీసుకున్నాను. సరే, వెల్లిపాయ వేసుకున్నాక కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి మిక్సింగ్ జార్లోకి తీసుకుంటున్నాను. అదే ప్యాన్లో గోంగూరను కూడా వేసుకుంటున్నాను. కడిగి వేసాను కాబట్టి కొంచెం నీరు వస్తుంది. సో మనకి గోంగూర అనేది అడుగంటదు. ఇష్టం ఉంటే కొంచెం ఆయిల్ అయినా వేసుకోవచ్చు. 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇలా అయిపోతుంది గోంగూర అనేది. మూత పెట్టి ఉడికించుకోండి, పచ్చివాసన అనేది రాకుండా ఉంటుంది. గోంగూర అయితే 5 నిమిషాలకైతే మంచిగా పచ్చివాసన లేకుండా ఉడికిపోయింది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను నేను. ఈలోపు మిక్సింగ్ జార్లోకి అర స్పూన్ పసుపు, 1 స్పూన్ ఉప్పు వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకున్నాను పచ్చిమిర్చిని. ఈలోగా మనం ఉడకబెట్టుకున్న గోంగూరని కూడా వేసుకొని ఒక్కసారి తిప్పుకొని పోపు వేసుకుంటున్నాను. పోపులోకి 1 స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది లైట్గా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు 2 స్పూన్లు వేసుకుంటున్నాను. అవి కూడా లైట్గా హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంగువ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ పట్టుకున్న గోంగూర మిశ్రమాన్ని ఇందులో వేసుకొని కలుపుకుంటున్నాను. నేను టేస్ట్ చేశానండి, కొంచెం కారం అనేది తక్కువగా ఉంది. సో నేను ఇలా కారం అనేది తక్కువ అయినప్పుడు ఆనియన్స్ వేసుకుంటాను. కొంచెం ఆనియన్స్ అనేది ఘాటుగా ఉంటాయి కదా, సరిపోతుంది. మీరు కూడా అంతే, ఫస్ట్ పచ్చిమిర్చిని ఎక్కువగా వేయించుకొని మిక్సీ పట్టుకొని కొంచెం పేస్ట్ని పక్కన పెట్టుకొని సరిపోతే గోంగూర చట్నీలో కలుపుకోండి. ఎమ్మీగా ఉండే gongura chutney రెడీ అయిపోయింది. Subscribe to my channel.